ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ డీఎస్సీ అభ్యర్థులు విద్యార్థులతో గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవి భారీ ర్యాలీ చేపట్టారు. లాడ్జి కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తెలుగు యువత ఆధ్వర్యంలో విజయోత్సవ యాత్ర చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకి ఇచ్చిన హామీ మెగా డీఎస్సీ మొదటి సంతకాన్ని పెట్టి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేశారని కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు. ఇచ్చిన మాట కోసం టీడీపీ కూటమి రాష్ట్రంలో విజయం సాధించగానే నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అమలుకు బాట వేశారు. ఎన్నికల్లో చెప్పిన హామీలను బాధ్యతలు స్వీకరించిన వెంటనే మొదటి ఐదు ఫైళ్లపైన ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పెన్షన్ల పెంపుపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ రాక్షస పాలనకు అంతం పలికిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఎదురుచూపుకి తెరపడింది. ఎందరో విద్యార్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక శుభ పరిణామం శుభ పరిణామం ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. ఈ రోజు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి ఆయన మాటని నిలబెట్టుకున్న సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలుపుతూ ఉన్నాను. ఎందరో విద్యార్థులు ఐదు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితం అయిపోయారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సామాన్య ఒక విద్యార్థి ఇలా సిటీల్లో ఉంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి సిటీల్లో రెంటులు కొంటూ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టుకుంటూ కోచింగులు తీసుకుంటూ ఐదేళ్ల నుంచి ఎప్పుడు వస్తుందో తెలియని ఒక పరిణామం గురించి ఎదురు చూస్తూ వారి టైంని మనీని ఇప్పటిదాకా వెచ్చించి ఎంతో ఆవేదనకి గురయ్యి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ప్రజా చైతన్య రథం, యువత చైతన్య రథం అనే పేరుతో బస్సు యాత్ర చేపట్టి ఊరూరున వారి రోజులోనే మీకు వారి గురించి ఆలోచించి ఇచ్చిన మాట కోసం ఎప్పుడు ముందుండే ఒక వ్యక్తిగా మనం ఆయనను గుర్తుంచుకోవాలి. మాట ఇచ్చాను మడమ తిప్పాను అనే రీతిలో మనం ఇప్పుడు దాకా ఐదేళ్లు చూసాము. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఓర్పుగా ఉండాల్సిన తరుణం కూడా ఉంది. ఎన్నో అప్పులు మన రాష్ట్రం మీద ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి. మీరంటున్నట్టుగా అన్ని ఒకేసారిగా అలా కాకుండా విడతల వారీగా ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసుకుంటూ అన్నమాట ప్రకారమే రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరుగుతుంది.
జాబు రావాలంటే బాబు రావాలి అనే నినాదం మళ్లీ రుజువైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి జాబు రావాలంటే బాబు పోవాలి అని విష ప్రచారం చేశాడో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అధికారులకు వచ్చిన వెంటనే భర్తీ చేస్తా, ప్రతి జనవరికి మెగా డిఎస్సి ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చివరకు ఎన్నికల స్టంట్లో భాగంగా ఐదు సంవత్సరాలు దగా చేసి కేవలం ఏడు వేల పోస్టులే ఉన్నాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క డిఎస్సి పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల యువత, విద్యార్థులు, నిరుద్యోగులందరూ సరైన తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపారు. మరి అట్లాగే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్న ఏడు వేల డిఎస్సి పోస్టులు ప్రకటించిన దానికి రెండింతలు చేసి పదహారు వేల మూడు వందల యాభై డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి ఇచ్చి మరొకసారి నిరుద్యోగుల పక్షపాతిగా డిఎస్సి అభ్యర్థుల పక్షాన నిలబడిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. జాబులు ఇచ్చేది బాబు.